తెలుగు రాష్ట్రాల్లో బాయిలర్ కోళ్ల మృతికి వాతావరణ మార్పులే కారణమన్నారు Venkateswara hatcheries general manager Anand. వాతావరణ మార్పులతోటి ప్రతి ఏడాది కోళ్లు మృతి చెందుతూ ఉంటాయని, అయితే ఈసారి జనవరి నుంచే ఉష్ణోగ్రతలు పెరగడంతో ఆ ప్రభావం కోళ్లపై పడుతుందని చెప్పారు. వెదర్ చేంజెస్ తోటి కోళ్లు మృతి చెందడం సాధారణమే అన్నారు. అలాగే కోళ్లకు వ్యాక్సిన్ ఇస్తారని, యాంటీబయాటిక్స్ వాడతారనే ప్రచారాన్ని ఆయన ఖండించారు. కోళ్లకు ఎలాంటి వ్యాక్సిన్స్, యాంటీబయాటిక్స్ వాడరని స్పష్టం చేశారు. బాయిలర్ కోళ్లు లేయర్స్ మృతిపై Venkateswara hatcheries general manager Anand ఇంకేమన్నారో మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
తెలంగాణలోని ఖమ్మం, నిజామాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో ఇంత వైరస్తోని వేల కోళ్లు చనిపోతున్నాయి. అసలు ఈ కోళ్లు చనిపోవడానికి గల కారణాలని Venkateswara hatcheries general manager Anand గారిని అడిగి తెలుసుకుందాం.
ప్రతి సంవత్సరం అంటే జనవరి నుంచి ఫిబ్రవరి లోపల వాతావరణం మార్పు వస్తుంది. అంటే వింటర్ తర్వాత సమ్మర్ వస్తుంది. అలాగే మీకు జూలై లోపల కూడా వాతావరణం సమ్మర్ నుంచి రైనీ సీజన్కి వస్తుంది. ఎప్పుడెప్పుడైతే వాతావరణం మారుతుందో కోళ్లకు కొంతవరకు స్ట్రెస్ కలిగి కొంత నార్మల్గా మోర్టాలిటీ జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఒక 15 రోజుల ముందే సమ్మర్ టెంపరేచర్ స్టార్ట్ అయిపోయాయి. మన జనరల్గా శివరాత్రి అప్పుడు మనకు చలి తగ్గి ఎండలు రావడం మొదలెడితే, అలాంటిది కాకుండా ఇప్పుడు జనవరి ఆఖరి నుంచే మనకు టెంపరేచర్ 34, 35 అవుతుంది. ఈ టెంపరేచర్ స్ట్రెస్ వల్ల కొంతవరకు కోళ్ళు ఇబ్బంది పడి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మీరు చెప్పిన మోర్టాలిటీస్ ఏవైతే ఉన్నారో గవర్నమెంట్ వారు పరీక్షించి ఇది ఎన్డి అంటే రానికేట్ డిసీజ్ అంటారు, రానికేట్ డిసీజ్ అని నిర్ణయించారు. సో మనం ఏమీ దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం జరిగేలాగా ఈ సంవత్సరం కూడా ఈ టైంలో నార్మల్ మోర్టాలిటీనే కనపడుతుంది. అది కూడా ఓన్లీ ఆ 2-3 ఫార్మ్స్ ఉన్నాయి తప్పించి ఇంకా మిగతా చుట్టూ ఎక్కడా లేదు.
అంటే కోళ్ళు తొందరగా ఎదగడానికి రకరకాల ఇంజక్షన్లు, వ్యాక్సిన్లు ఇస్తున్నారని, అంటే వాటి వల్ల కూడా ఈ కోళ్ళు చనిపోయే ఆస్కారం ఉందంట.
ఇదంతా ఒక అపోహ అండి. ఏంటంటే కారణం ఏంటంటే జెనెటిక్స్ అనేది బేసిక్గా సెలక్షన్ మీద జరుగుతుంది. అంటే కోళ్ల లోపల సెలక్షన్ చేసి ఏ కోళ్ళు అయితే మీకు మంచి గుడ్లు ఇస్తాయో, ఇప్పుడైతే మీకు 17 వారాల నుంచి 72, 73 రోజుల దాకా ఎక్కువ గుడ్లు ఇచ్చి కోళ్ళను సెలెక్షన్ చేసి మార్కెట్లో సప్లై చేస్తారు. అలాగే బ్రాయిలర్లు కూడా ముందు ఒక 37 కింద కోళ్ళను సెలెక్ట్ చేసినప్పుడు అది ప్రాబబ్లీ 6 వారాలు 7 వారాలు ఉన్న కోళ్ళను సెలెక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ రకంగా దానికి ఓన్లీ సెలెక్షన్ ద్వారా 6 వారాలకు దానికి వచ్చే వెయిట్ ఇప్పుడు 36, 35 రోజులు వచ్చే ప్రయత్నం చేసి దాన్ని తీసుకోవడం. దానిలో ఏ రకంగా కూడా యాంటీబయాటిక్స్, హార్మోన్స్ అటువంటి ఏమి వాడరు. అంటే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ. ఎవరు కూడా పెద్ద పెద్ద ఫార్మర్స్ ఎవరు కూడా యాంటీబయాటిక్స్ అన్నా ఇవన్నా ఏమీ వాడరు. ఎందుకంటే మన కోల్డ్ మార్కెట్లో చేసేటప్పుడు తక్కువ ధరలో ప్రొడ్యూస్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. న్యాచురల్గా దానికి బయోసెక్యూరిటీ అంటే ఫామ్లో ఎవరు బయట వాళ్ళు రాకుండా దానికి మంచి ఫీడ్ ఇచ్చి మంచి దానికి ఇమ్యూనిటీ తెప్పించి కోళ్ళను పెంపడానికి ప్రయత్నం చేస్తారు తప్పించి దానిలో యాంటీబయాటిక్స్ మిగతా ఇచ్చి దాన్ని ఎక్కువ కాస్ట్లో ప్రొడ్యూస్ చేయడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయాలి.
బాయిలర్ కోళ్ళు చనిపోవడానికి ఎలాంటి వైరస్ సంబంధం లేదు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మాత్రం ఎండలు ముందుగానే వచ్చాయి. ఫిబ్రవరి నెలలోనే ఎండలు రావడం వల్ల వేడితోని ఈ బాయిలర్ కోళ్ళు చనిపోయే అవకాశం ఉందని జనరల్ మేనేజర్ ఆనంద్ అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, TV9 Hyderabad.